మీ ముందు నిలబడినటువంటి నేను, అమ్మ చూస్తున్నారా పిల్లలు, మీ ముందు నిలబడినటువంటి నేను మీలా సండే స్కూల్ స్థాయి నుంచే దేవుని సన్నిధిలో పెరిగాను. మా నాన్నగారు మరణ పడకల మధ్యలో ఉన్నప్పుడు డాక్టర్లు అన్నారు, చచ్చిపోతారండి, ఆయన తీసుకెళ్ళిపోండి అన్నారు. అలాంటి సందర్భంలో సండే స్కూల్కి వస్తూ పాటలు నేర్చుకుంటూ, వాక్యాలు నేర్చుకుంటూ, చిన్న చిన్న కథలు నేర్చుకుంటూ అలా పెరుగుతూ పెరుగుతూ ఉన్నప్పుడు నాకు ఒక మాట గుర్తొచ్చింది. అరే, దేవుని సన్నిధానంలో ప్రార్థన చేస్తే మరణ పడకలు అంటే చనిపోవడానికి సిద్ధంగా ఉన్న వారిని కూడా దేవుడు కాపాడుతాడట అని ఆ మాట నాకు జ్ఞాపకం వచ్చినప్పుడు మూడు కిలోమీటర్ల దూరం సైకిల్ తొక్కుని వెళ్ళి మా పాస్టర్ గారిని పిలుచుకొచ్చాను. పాస్టర్ గారండి, మా నాన్నగారు చనిపోతారట, నేను అప్పుడు నైన్త్ క్లాస్ చదువుతూ ఉన్నాను, చచ్చిపోతారంటండి, డాక్టర్ గారు చెప్తున్నారంటే పాస్టర్ గారు నాతో పాటు వచ్చారు. మా ఆత్మీయ తండ్రి గారు నాతో పాటు వచ్చి మా నాన్నగారు ఇలా అంటే బయట ఉన్నాడు, ఇంటికి బయట తీస్తారు. అక్కడ పాస్టర్ గారు వచ్చారు. మా అమ్మమ్మలు కానీ, తాతయ్యలు కానీ, మా అత్తలు కానీ, మా బాబాయిలు కానీ, పిల్లలు కానీ ఎవ్వరూ కూడా దగ్గరికి రాలేదు. ఎందుకంటే కలరా వ్యాధితో ఉన్నారు, వాంతులు విరోచనాలు. అప్పటికే మా ఊర్లో పదహారు మంది చనిపోయారు. చనిపోతే మా నాన్న పదిహేడో పదిహేడో వ్యక్తి అయ్యేవాడేమో. పాస్టర్ గారు, మా నాన్నమ్మ అంత దూరం నుంచి ఇసిరేది ఓఆర్ఎస్ ప్యాకెట్లు, ఇది కలిపేసి పట్టండి వేడి నీళ్ళు అని ఇసిరేసి పోయేది. మా అమ్మగారు, నేను, మా తమ్ముళ్ళు అలా ఏడ్చుకుంటూ ఉండేవారు. మా నాన్నగారు చనిపోతే మా పరిస్థితి ఏంటంటే, నేను సండే స్కూల్లో విన్న మాట, మరణకరమైన స్థితిలో కూడా ప్రార్థన చేస్తే దేవుడు కాపాడుతాడట అని చిన్నతనంలో నా మనసులో నాటబడిన ఆ విత్తనము మా పాస్టర్ గారిని తీసుకొచ్చి మా నాన్నగారి దగ్గరికి వస్తే పాస్టర్ గారు వచ్చి మంచం దండ మీద కూర్చున్నారు. మా నాన్నమ్మ ఎక్కడ ఉంది? దూరంగా నిలబడి పిలిచి, అంటే నవమాసాలు తన గర్భంలో దాచుకున్నటువంటి తల్లి దూరంగా నిలబడి పిలిచి వెళ్ళిపోతే మా నాన్నగారి దగ్గరికి వచ్చి పక్కన కూర్చొని తన చేతితో మా నాన్నగారి యొక్క గుండెల మీద, అంటే తల మీద గుండెల మీద చేయి పెట్టి నూనె రాసి ప్రార్థన చేసి పాస్టర్ గారు అన్నారు, ఏం కాదు నూకరాజు, దేవుడు నిన్ను కాపాడుతాడు. నోకాలుతున్న భక్తులు, నేను ఎవరిని కించపరచడానికి చెప్పడం లేదు, నా జీవితంలో నేర్చుకున్నటువంటి అనుభవాలు చెబుతూ ఉన్నాను. నీకేం పర్వాలేదు, దేవుడు కాపాడుతాడు అని పాస్టర్ గారు ప్రార్థన చేసి వెళ్ళిపోయారు. ఆ రాత్రికాల సమయంలో మా నాన్నగారు లేచి కూర్చున్నారు. అప్పటికే వారం రోజుల నుంచి వాంతులు విరోచనాలతో ఉన్న వ్యక్తి సడన్ గా మధ్యరాత్రులు లేచి కూర్చొని, మా అమ్మగారి పేరు అప్పలరసమ్మ, దేవుడు నమ్ముకోలేని ముందు ఆవిడ అన్నారు, నాకు వేడి నీళ్ళు పెట్టి స్నానం చేయాలా అన్నారు. మాకు అను మేము అనుకున్నాము చావు తెలివితే అట్లంటే చచ్చిపోయే ముందు అలాగే వింత వింతగా మాట్లాడతారని. మా అమ్మగారు ఏడుస్తూ ఉన్నారు, నేను ఏడుస్తూ ఉన్నాను, ఏం అర్థం కావట్లేదు, భయం వేస్తూ ఉంది, చుట్టుపక్కల ఎవరు లేరు. ఆ సమయంలో ఏం పర్లేదు, నాకు వేడి నీళ్ళు మరగబెట్టంటే నేను కొన్ని పుల్లలు తీసుకుని వస్తే మా అమ్మగారు వేడి నీళ్ళు మరగబెడితే చక్కగా స్నానం చేసి కూర్చున్నారు. ఒంటి గంట ప్రాంతంలో ఇంకా తెల్లవారలేదా అన్నారు. ఇంకా తెల్లవారలేదు. మరలా ఒక అరగంట పోయిన తర్వాత ఇంకా తెల్లవారలేదా అన్నారు. ఇంకా తెల్లవారలేదు. సరేలే, ఎలా ఉంటే ఎలా ఉంటది, నువ్వు ఒక పని చేయి, ఇంట్లోకి వెళ్ళి లోపల ఉన్న ఫోటోలన్నీ కూడా బస్తాలో పెట్టు, గోను బస్తాలో పెట్టు అని అంటే నాకు అర్థం కాలేదు. మా నాన్నగారు అన్నారు, పిల్లోడు భయపడతాడు, నువ్వు వెళ్ళు, అవన్నీ గోను బస్తాలో కట్టేసి ఇదిగో పట్టుకోండిరా అనగానే ఇంట్లోకి వెళ్ళి అన్నింటినీ గోను బస్తాలో కట్టుకొని తీసుకొచ్చాను. నా నెత్తి మీద పెట్టారు ఆ మూట. ఊరు బయటకు తీసుకొని వచ్చిన తర్వాత అంటే దాదాపుగా ఐదు వందల మీటర్ల దూరం వెళ్ళిన తర్వాత ఒక కాలువ ఉంది. మా నాన్న అన్నాడు, అందులో పడేసే అన్నాడు. అంతే. అరే బోల్డ్ అంత కష్టపడి కొనుక్కున్నాం కదా, మంచి మంచి ఫ్రేములు కట్టించుకున్నాం కదా, అవి ఉంచలే. ఇప్పుడు ఏమైందంటే ఏం మాట్లాడుకు పడేసే అన్నాడు. అంతే. మారు మాట్లాడకుండా కాళ్ళలో పడేశాను. మా అమ్మగారు, నేను, మా తమ్ముళ్ళు, మా నాన్నగారు ఆ మూడు కిలోమీటర్ల దూరం వారం రోజుల నుంచి బాగులేనటువంటి నా తండ్రి పాస్టర్ గారి ఇంటికి వెళ్ళేటప్పటికి తెల్లవారుజాము రెండున్నర అయింది. రెండున్నర అయితే పాస్టర్ గారు అన్నారు, అది మా నాన్నగారు అన్నారు, డోర్ కొట్టు పాస్టర్ గారు డోర్ అనగానే డోర్ కొట్టాను. వెళ్ళి డోర్ కొడితే పాస్టర్ గారు ఆందోళనతో కబుక్కున నిద్రమత్తుతో వచ్చారు. ఎవరండి అనుకోని అంటే, అరే ఏమైంది ఈ సమయంలో వచ్చారు అంటే, మా నాన్నగారు తీసుకురమ్మన్నారండి. వారం రోజుల నుంచి వాంతులు విరేచనాలు అవుతున్నాయి కదా, ఏమైంది అని అంటే నాకు కానీ మా అమ్మగారికి కానీ చెప్పలేనటువంటి విషయము మా నాన్నగారు ఏం చెప్పారు తెలుసా? అయ్యగారండి మీరు ప్రార్థన చేసి వచ్చేసారు, ఆ తెల్లటి అంగి వేసుకొని మరి మీరే వచ్చి నన్ను కూర్చోబెట్టి ఇంజక్షన్ వేసి వెళ్ళిపోయారు కదా అంటే, నేను అనుకున్నాను ఇంతవరకు నేను నమ్మిన వారు ఎవరు నన్ను రక్షించలేదు. మరణంలో ఉన్నప్పుడు, చావుకు అంటే చావుకు కాటి కాలు చాపుకొని ఉన్నప్పుడు ఎవరో వస్తారు. నిజంగా మా నా కొడుకు చెబుతుండేవాడు, వాడిని కొట్టేవాడిని, హింసించేవాడిని. మీకు ఒక మాట చెబుతాను, ఈ వయసు నుంచి నేను సండే స్కూల్కి వెళ్తే నా తండ్రి ఎంత కఠినంగా ప్రవర్తించేవాడు తెలుసా? నేను సండే స్కూల్ నుంచి ఇంటికి రావడానికి గడగడగడలాడుతూ వణికిపోయేవాడిని. ఎందుకనంటే మా నాన్న తెలుగుస్తుంటే కొట్టేస్తాడేమోని, ఎంత అన్నం పెట్టడానికి నాకు నరకం చూపించేవారు. నువ్వు ఆ పనికి మాలోడు దేవుడి దగ్గరికి వెళ్ళావు కదా అని దారబంద దగ్గర కూర్చొని శుభ్రం కొట్టేసి బయటనే వదిలేసేవారు ఇంటి బయట. ఈ రోజుకి నేను గర్వంగా చెప్పుకోగలను, నా దేవుడు నాకు నేర్పించినటువంటి అనుభవాలు. హల్లెలూయా, హల్లెలూయా. అంటే నా తండ్రి అన్నాడు, ఈ దేవుడు గొప్పవాడని నేను ఇప్పుడు అంగీకరిస్తూ ఉన్నాను. అయ్యా, నేను చచ్చే వరకు నేను చచ్చే వరకు ఏ విషయంలో కూడా వెనకాడను, చావైనా బ్రతికైనా ఈయనలోనే ఈ దేవుడు గొప్పవాడయ్యా నన్ను బ్రతికించాడు. పిల్లరా జ్ఞాపకం చేసుకో.